హాయ్ హలో, నేనండి గబ్బర్ని. ఇవాళ చక్కెర పొంగలి బెజవాడ దుర్గమ్మ గుడిలో ఎలా చేస్తారో పర్ఫెక్ట్గా అలా చెప్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే నేను బెజవాడలోనే బాగా పనిచేశాను, ఎక్కువ నాళ్ళు విజయవాడలో పనిచేసేవాడిని. చక్కెర పొంగలి వేయడంలో నేను స్పెషలిస్టు. ఆ ప్రాసెస్ మొత్తం ఒకసారి చెప్తాను వినండి. నేనైతే ఆరు కేజీలు చక్కెర పొంగల్ చేస్తున్నానండి ఇవాళ. ఆరు కేజీలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. జీడిపప్పు, కిస్మిస్, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు కోసి వేపుకొని అందులో వేసానండి. ఒకసారి చూడండి ప్రాసెస్. ముందుగా నేను ఆరు కేజీలు కదండి, ఒక కేజీ పెసరపప్పు వేస్తున్నాను. దాన్ని దూరగా వేపుకోవాలండి బాగా. వేపుకుంటే చక్కెర పొంగలు పర్ఫెక్ట్ రుచినిస్తుందండి. ఒక్కొక్కరు మామూలుగా దానిలో వేసేస్తారు, ఆ రుచి రాదు. అలాగా అలా కాకుండా వేపుకోవాలండి. వేపుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి దాన్ని. వేపుకున్న తర్వాత బాగా వేగించుకోవాలండి. బాగా వేగించాలి, కలుపుతూ వేగాలి, లేకపోతే అడుగు మాడిపోద్ది, నల్ల నల్ల నల్లగా వచ్చేస్తుంది చక్కెర పొంగల్ మయమైంది. ఎసరు వచ్చిందండి. బియ్యం బియ్యం పోసుకొని పలుగ్గా వార్చుకోవాలండి రైస్ని. ఇప్పుడు ఒక్క పొంగు పొంగిన తర్వాత ఈ పెసరపప్పు దాంట్లో పోసుకోవాలండి. నేను డాల్డా వేస్తున్నాను, ఎందుకంటే బియ్యం పలుగ్గా రావడానికి. అదిగండి ఒక పొంగు వచ్చింది. పొంగు వచ్చిన తర్వాత ఆ పెసరపప్పు తీసుకొచ్చి ఇందులో వేసేయాలండి. రైస్లోని రైసు పెసరపప్పు కలిపి ఉడికించాలి బాగా.
పలుగ్గానే తీసుకోవాలండి. పలుగ్గా తీసుకుంటేనే మీ చక్కెర పొంగలి రెండు రోజులైనా మూడు రోజులైనా నిల్వ ఉంటుంది. కంపల్సరీగా బయటనే ఉంచిన, ఫ్రిడ్జ్లో అది పెట్టకుండా బయటనే ఉంచిన చక్కెర పొంగలి మూడు రోజులు పాడవకుండా ఉంటుంది. అది గమనించాలి మీరు. పలుగ్గానే తీసుకోవాలి రైసు. పొంగల్ అంటే మెత్తగా తీస్తారు కానీ మెత్తగా చేయకూడదండి. మెత్తగా చేస్తే నిల్వ ఉండదు. ఇలా చేస్తే రుచిని కూడా బాగుంటుందండి. పలుగ్గానే వాచేసానండి రైస్ని. వాష్ చేసిన తర్వాత నేను ఐదు కేజీలు బెల్లం, ఆరు కేజీలు పంచదార, పదకొండు కేజీలు వేస్తున్నానండి. మరీ ఒకటికి రెండు కాకుండా ఒక కేజీ తగ్గించాను. బెల్లం పంచదార కలిపి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే బేగ కరిగిపోయింది బెల్లం. బెల్లం బాగోలేకపోతే కొంచెం వడకట్టుకోవచ్చండి గుడ్డలో వేసుకొని. మాకు బాగానే ఉంది, నేను వడకట్టలేదు, డైరెక్ట్గా వేసేసాను పంచదార బెల్లం కలిపి. నీళ్ళు ఒక అర బకెట్ వేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు వేస్తే పాకం రావడానికి టైం ఎక్కువ పట్టి తీసుకుంటుంది. పాకం వచ్చిన తర్వాత ఆ రైస్ తీసుకెళ్ళి అందులో వేసేయాలండి. పాకంలో నీళ్ళలాగా ఉన్న కాసేపటికి ఆ పాకంలో రైస్ ఉడుకుతుందండి. ఉడికినప్పుడే దానికి బాగుంటుంది రైసు. పొంగల్ అలా చేస్తేనేనండి డిఫరెంట్గా ఉంటుంది పొంగల్. పాకం వచ్చిన తర్వాత రైస్ తీసుకెళ్ళైతే అది వేరే టేస్ట్ వస్తుంది, బాగోదు. ఇలా పాకంలో మునిగి ఉడికిందంటే అండి ఆ రైసు మంచి బాగుంటుంది చక్కెర పొంగలి. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. అదిగోండి ఇప్పుడు ఏంటంటే వేస్తున్నాను అనుకున్నాను అనుకున్నాను కర్పూరం అండి. పచ్చి కర్పూరం అంటే ఇస్తారు అది కొట్లలోని. ఇది మాత్రం స్కిప్ చేయకండి. పచ్చి కర్పూరం కంపల్సరీ చక్కెర పొంగల్లో వేస్తేనే దానికి వాసన వస్తుందండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను నేను. నేను కొంచెం నెయ్యి డాల్డా వేసుకుంటున్నానండి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేసినా బాగానే ఉంటుందండి, దానికి టేస్టే మారిపోతుంది. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.